నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఆగిన గ్రామీణ అభివృద్ధిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరిగి చేపట్టడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle రూరల్ మండలం సిటిఎం పంచాయతీ నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే. జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధుల పట్ల అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలి. పశు సంవర్ధక శాఖ జిల్లా అధికారి డాక్టర్ గుణశేఖర్ పిల్లై ప్రపంచ జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం కుక్కలకు ఉచిత టీకాలు వేయడం జరుగుతుందన్న గుణశేఖర్ పిల్లై. గత వైసీపీ ప్రభుత్వంలో ఆగిపోయిన గ్రామీణ అభివృద్ధిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం సిటిఎం పంచాయతీ నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ తాజ్ మస్రూరా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో దివాలా తీసిందన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని సమాంతరంగా అమలు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో చేపట్టిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాల గురించి వివరించారు. madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు 70 కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగిందని, ఇంకా అనేక గ్రామాల్లో, వార్డుల్లో డ్రైన్లు, రోడ్లు నిర్మాణం చేపడతామని తెలిపారు. గడిచిన ఏడాది కూటమి పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు.
జై బాబు, జై బాబు, జై బాబు. నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. నా వెనకాల సన్లైట్ వస్తాను లేదన్న. జై బాబు, జై బాబు.
బాలు బాలు
ఒక్క నిమిషం అన్న.
బాధ్యత వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వచ్చేటట్టుగా చూడ. ఓకే.
రా బాబు, ఇటు రా బాబు.
ఇది ఆన్ చేయండి,
ఇది ఆన్ చేయి బాబు.
ఓకే.
ఓనకో ఓనకో ఓనకో
ఇట్లా ఓకే, నువ్వు ఇటు నిలబడు, నువ్వు నిలబడు తల్లి.
అన్న పక్కన నిలబడు.
ఉండమ్మా, డోర్ నంబర్
రా బాబా కావ్య, నీకు వచ్చింది కదా డబ్బులు, రారు.
రమ్య, ముందరికి రా. నీ పేరమ్మా? రమ్య.
రమ్య.
ఎంతమంది పిల్లలకు పడిన డబ్బులు? ఎంతెంత పడింది
ఆమె కూడా పడింది.
నీకు కూడానమ్మా? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి పడిందా? ఎంత పడింది? కాలేజ్ ఫీజు రీయింబర్స్మెంట్ ఎంత పడింది తెలుసా మీకు?
కొడుకు మళ్ళా పడింది 13,000.
ఎంత పడింది తెలుసా? 35,000 ఫీజు రీయింబర్స్మెంట్. ఇంకొక పిల్లోనికి వచ్చింది 13,000 రూపాయలు.
13.
ఓకే అమ్మా, నమస్తే.
50,000 రూపాయలు.
ఓకే, అవునమ్మా.
చివరికి రామ్మా. ఉండాలమ్మా,
అన్నా అట్లేనా? ఎస్ అన్న.
ముందర ఉండండి మా.
రండి, సబ్ కలెక్టర్ గారి దగ్గర పంపిస్తా. పెద్దయినా రేపు తెల్లారిపోయి నువ్వు ఏడ పోతు, నువ్వు నా దగ్గరికి రా. ఈరోజు శనివారం ఉందా ఈడ? అవన్నీ తీసుకొని ఇప్పుడే రా. మధ్య ఈరోజు CTM 1లో తొలి అడుగు కార్యక్రమం చాలా బాగా జరిగింది. నాయకులు అందరూ ఉన్నారు. గ్రామ స్థాయిలో, ఊరు స్థాయిలో అందరూ కలిసి పనిచేశారు. ప్రత్యేక ధన్యవాదాలు. నాయకుల ఐక్యతే పార్టీకి మహాబలం. ఇదే కాదు, రేపటి నుంచి మీరు కూడా my TDP app download చేసుకొని ఏమి మీరు కూడా ఈ ప్రోగ్రాం చేస్తూనే ఉండాలా. ఎవరు గమ్మున ఉండకూడదు. మీ పైన బాధ్యత పెట్టినాము. తప్పకుండా మా నాయకులందరూ సమర్థవంతంగా పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ అభినందనలు, ప్రత్యేక ధన్యవాదాలు. చాలా బాగా చేశారు.
జై బాబు, జై బాబు.
ఇంకా ప్రతిరోజు మీరందరూ కలిసి ఇంకా బాధ్యతగా ప్రోగ్రాం చేయాలని కోరుతున్నాను.
జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధుల పట్ల అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని పశు సంవర్ధక శాఖ జిల్లా అధికారి గుణశేఖర్ పిల్లై సూచించారు. నేడు madanapalle పట్టణంలోని ప్రాంతీయ పశు వైద్యశాల నందు ప్రపంచ జూనోసిస్ దినోత్సవంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ డిప్యూటీ డైరెక్టర్ నీరజ, పశు వైద్యాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుణశేఖర్ పిల్లై మాట్లాడుతూ ప్రపంచ జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పెంపుడు కుక్కలకు, వీధి కుక్కలకు ఉచితంగా యాంటీ రాబిస్ టీకాలను వేయడం జరుగుతుందన్నారు. మనుషుల నుండి జంతువులకు, జంతువుల నుండి మనుషులకు, జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధులపై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కుక్కలకు ఉచితంగా టీకాలు వేస్తామన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఆ డేట్ లోపల చేయకపోతే వాళ్ళకు ఫ్రీగా వేయించడానికి కుదరదని అన్నారు. కాబట్టి 20 లోపల చేయమనేసి స్టాఫ్ అందరికీ కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ జనజాతీయ దత్తి అభియాన్ జనజాతీయ గ్రామ ఉత్కర్ష యోజన పథకం ఉంది. ఇది కురబలకోట మండలంలో వాళ్ళకి ఉన్నాయి. అవి ఒకసారి ఫార్మర్తో మీరు మాట్లాడేసి అక్కడున్న ట్రైబల్ పాపులేషన్కి ఏదైనా లైవ్లీహుడ్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న రంగంలో వాళ్ళతో మీటింగ్లో ఉంటూ ఎంపీడో గారిని పిలిచి మీరు అక్కడ మీటింగ్ చేసుకున్న తర్వాత ఆ వివరాలను తెలియజేస్తే వాళ్ళకి ఆ యూనిట్స్ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకా రేపటి రోజు మనం మాట్లాడుకున్నాము, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ జూనోసిస్ డే అనేసి మనము వాటిని వరల్డ్ జూనోసిస్ డే రేపు చేస్తున్నారు. మీకు అందరికీ కూడా తెలుసు, గతంలో కొన్ని వందలు వేల సంఖ్యలో పిచ్చి కుక్క కాటు గురైనటువంటి మనుషులకు చనిపోతూ ఉన్నారు. దీనికి ఆ పరిస్థితుల్లో 1885వ సంవత్సరం జూలై మాసం 6వ తారీఖున లూయిస్ ప్యాస్చర్ శాస్త్రవేత్త మొట్టమొదటిసారిగా పిచ్చి కుక్క కాటు గురైనటువంటి బాలుడికి ఈ యాంటీరేబిస్ టీకా వాడి విజయవంతంగా అతను ప్రాణాలను కాపాడుతున్నారు. కాబట్టి ఆ జూలై 6వ తారీఖు ఈ ప్రయోగం చేశారు. కాబట్టి దాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ జూనోసిస్ డేని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మనము అన్నమయ్య జిల్లాలో ఉన్న 30 మండలాల్లో ఉన్న అన్ని పశువైద్య కేంద్రాల్లో కూడా రేపటి రోజు ఉదయము 9 గంటల నుంచి దాదాపు సాయంకాలం వరకు కూడా ఉండి ఆ జూనాటిక్ డిసీజెస్ పైన అవగాహన కల్పిస్తూ కుక్కలకి టీకాలు వేయటం జరుగుతుంది. జూనాటిక్ డిసీజ్ అంటే మీకు తెలుసు, పశు పక్ష్యాదుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి పశు పక్ష్యాదులకు సంక్రమించే జబ్బులను జూనాటిక్ డిసీజెస్ అంటారు. దీన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని జూనోసిస్ అంటారని మీకు తెలుసు. దీనికి సంబంధించి bacterial diseases, anthrax, brucellosis, tuberculosis, leptospirosis ఇవన్నీ ఉన్నాయి. వైరల్ డిసీజ్కి వచ్చేటప్పటికి మనకు ఎన్సెఫలైటిస్ చూస్తారు. ముఖ్యంగా ప్రాణాంతకమైన జబ్బు రేబీస్ ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ జబ్బుల బారి నుంచి ఎట్లా కాపాడుకోవాలి అనే దాని మీద అవగాహన సదస్సులు కూడా ఏర్పాటు చేసి మనం ఈ జూనా డిసీజ్ మీద ప్రజలకందరూ కూడా అవగాహన కల్పిస్తాము. ప్లస్ ఈ కుక్కలు కూడా టీకాలు వేసే కార్యక్రమం రేపు జరుగుతుంది. ప్రజాప్రతినిధులు కూడా ఇన్వాల్వ్ చేసి వారితో పాటు ఈ కార్యక్రమం అంతా నిర్వహిస్తారని నేను మీ అందరిని కూడా కోరుతున్నాను. ఇది కాకుండా.
అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి నిలుస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. నేడు madanapalle రూరల్ మండలం కాశీరావుపేట నందు లబ్ధిదారునికి 60,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్ను ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి అందజేశారు.
కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేదల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెడుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో విప్లవాత్మక మార్పులు సంభవించాయన్నారు. ఆరోగ్యశ్రీ నందు లేని జబ్బులకు సంబంధించి వైద్యం పొందిన వారి వైద్య ఖర్చులను ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం జరుగుతుందన్నారు.
సీఎంఆర్ఎఫ్లో ఇంతకుముందు వీళ్ళు బిల్లులు నాకు ఇచ్చినప్పుడు ఈరోజు వీళ్ళకి 55,000 రూపాయలు వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చి 55,000 రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. చెక్ ఆమెకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది ఎవరైతే ఈ డబ్బులు వీళ్ళకి వచ్చేవి కాదు, ఆరోగ్యరీత్యా వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు ఈరోజు వీళ్ళు నా దగ్గర తెచ్చి బిల్లుల్ని తెచ్చిచ్చినప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకువెళ్ళి వీళ్ళకి ఈరోజు 55,000 చెక్కు ఇప్పించినామని సవినయంగా తెలియజేస్తున్నాను.
అని చెప్పి మళ్ళీ చెప్పు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి ఒక సంవత్సరం అయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలుగడుగు కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గంలోన ఎమ్మెల్యే గారు అన్ని గ్రామాలు తిరిగి ఇంటింటి ప్రచారం చేయాలని చెప్పి ఒక కార్యక్రమం తలపెట్టడం జరిగింది. గత 3 రోజులుగా madanapalle నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు madanapalle అభివృద్ధి ప్రదాత శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా ఎక్కడ పోయినా కానీ ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఎక్కడ పోయినా కానీ వాళ్లకు తల్లికి వందనం అయితే ఏమి, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఏమి, అదేవిధంగా రాబో రోజుల్లో బస్సు ప్రయాణాలు అయితే ఏమి ప్రజలకు వివరిస్తా అంటే మహిళలు ఎంతో ఆనందంగా, అన్నా మీరు ఎమ్మెల్యే అయినప్పుడు గతంలో ఎంతో అభివృద్ధి చేసినారు madanapalle ని, ఇప్పుడు మీరు మా గ్రామాలింటి మా టౌన్లో మా వీధులకు వస్తా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది, మీరు చల్లగా ఉండాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలా, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలా అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా మాట్లాడుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలే గుర్తు చేసుకుంటున్నారు. గతంలో మా ప్రజలను పీడించి పిప్పి చేసి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసినటువంటి గత ప్రభుత్వం ఇప్పుడు మేము అందరూ కూడా ప్రజలు సుఖంగా ఉన్నాము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగంలో మేము ఉన్నామని చెప్పి ప్రజలు గుర్తించుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా రాబో రోజుల్లో కూడా ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి madanapalle నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్నమయ్య జిల్లా madanapalle రూరల్ మండలం సిటిఎంలోని మహతి కాలేజ్ ఫార్మసీ విద్యార్థిని సూసైడ్ నోట్ రాసి అదృశ్యమైంది. ఈ విద్యార్థిని Chandra Swethasri Mahathi college of pharmacy కళాశాలలో 3వ సంవత్సరం చదువుతుంది. ఈ ఘటనపై బాలిక తల్లిదండ్రులు మాట్లాడుతూ కళాశాలలో ఫీజు కట్టలేదని విద్యార్థుల ముందు నిలబెట్టి అవమానం చేయడం తట్టుకోలేక ఇంటికి వచ్చి తాను ఆత్మహత్య చేసుకున్నట్లు లేఖ రాసి ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని పారిపోయారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని బాధితులు ఆవేదన చెందారు. అదృశ్యమైన విద్యార్థిని కోసం కుటుంబ సభ్యులు గాలిస్తున్నారు.
పీడిఎఫ్ కూడా పంపించాను లెటరు. ఇంపార్టెంట్ అందుకోసం.
అర్జెంట్ అంటే తీసుకుపోయి కడతానే ఉన్నాను. ఫీజు కడుతున్నాను.
పట్టుకోలేము.
మళ్ళీ Babu sir,
కింద కొట్టు,
Gousia madam, principal sir, రిటైర్మెంట్ ఎవరు గవర్నమెంట్
ఇంకా కింద కొట్టు.
ఆయన ప్రిన్సిపల్, ఆయన ప్రిన్సిపల్.
ప్రిన్సిపాల్ సార్ అంట, వాళ్ళందరినీ మాకు తెలీదు మాకు తెలీదు అంటే నేను డైరెక్ట్గా చైర్మన్ మేడంకి అడిగి చైర్మన్ మేడం దగ్గర ఫీజు కట్టినా. మేడం మీరే కదా కాలేజీ పెద్దలు, మీరు తలుచుకుంటే ఇంక వీళ్ళంతా ఎంత పక్కన పనిచేసేవాళ్ళు, మీరు రాయనివ్వండి, నా బిడ్డకు చదువు రానివ్వండి, తర్వాత మీకు ఎంత ఫీజు ఉంటే బ్యాలెన్స్ అంత నేను కడతాను మేడం, నాకు తొందరలో డబ్బులు వస్తాయి, ఇప్పుడు 40,000 తీసుకోండి మేడం అడుక్కొని ఇచ్చేసి వచ్చిన. గంట సేపు అంటే గంట
తీసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ నిలబెట్టిన
ఉన్నా
శనివారం డబ్బులు తీసుకొని ఆదివారం, సోమవారము, మంగళవారం, బుధవారం ఈ 3 డేస్ లోపల ఎలా వస్తాయి డబ్బులు, ఎలా కట్టగలను నేను?
మళ్ళీ బుధవారం నా
మీ ఫస్ట్లో నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను మేడం, నా దగ్గర అంత ఫీజులు ఎలా వద్దులే అంటే మీకు ఎంత ఉంటే అంత కట్టండి, మేమేం ప్రెజర్ చేయము, మేమేం ఇబ్బంది పెట్టాము అని చెప్పి నా బిడ్డని ఇప్పుడు ఇన్ని పరిస్థితుల్లో ఇంత బాధ ఇంత ఒత్తిడి చేస్తున్నారు.
ఏమైంది?
నాకుండే ఒక బిడ్డను లేదు మీరు టీసీ తీసుకొని వెళ్ళిపోండి, మీ అమ్మాయి చదవలేదని చెప్పి పంపించేసింది. ఇది మేమేమని కాదంటామా, ఏ చదువు కాకుండా ఇంకో చదువుకేసుకుంటాము, లేదంటే ఇంట్లో పెట్టుకుంటాము. ఫీజే గొప్ప అయిపోయింది కానీ నా బిడ్డ గొప్ప లేదు.
ఇంకా
నా బిడ్డ కదా నాకు గొప్ప. ఈ తొక్కలో 10 లక్షలు 5 లక్షలు ఏం తొక్కలే నాకు, నా డబ్బులు నాకు కావాలి.
గౌస
ఏం జరిగిందమ్మా మొన్న అంతా?
కూడా నా బిడ్డకి ఇచ్చినారో ఇయ్యలేదో కూడా తెలియదు.
అది ఫోన్పే చేసింది కదా పాప. నాకు ఈ స్ట్రెస్ తట్టుకోలే నేను, నాకు మా డాడీ చెప్పాలంటే భయము, చెప్పుకోలేక నా దగ్గర నుంచి భయం.
ప్రెజర్ తట్టుకోలేను, నేను తట్టుకోలేను, మా డాడీకి చెప్పుకోలేను, మా డాడీకి చెప్పుకునే భయంగా ఉంది నాకు. నా బిడ్డ అంత బాధపడుకొని నేను సూసైడ్ చేసుకుంటాను daddy, sorry mummy, sorry daddy అని చెప్పేసి లెటర్ రాసి సోఫాలో పెట్టేసి వెళ్ళిపోయింది. నా బిడ్డ బతుకుందో చచ్చిపోయిందో నాకు తెలియదు. నా బిడ్డ నాకు కావాలి. ఎవరు ఒత్తిడి పెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు నా బిడ్డ నాకు తెచ్చిస్తారా? ఇప్పుడు నా బిడ్డని 24 గంటలు నేను చూడకుండా బతకలేను. నేను ఒక సెకండ్ దూరం ఉంటే కూడా నేను ఎప్పటికప్పుడు వీడియో కాల్ చేసి చూసుకుంటాను నా బిడ్డ. నేను నా బిడ్డ ఇంట్లోనంటే బయటకు అస్సలు పోదు, కాలేజ్ ఏమో ఇల్లేమో
ఎప్పుడు పోయిందమ్మా కాలేజీకి?
రోజు పోతానే ఉంది.
మొన్న పోయింది సార్, మొన్న బేస్తా పోయింది.
వాళ్ళు బుధవారం ఎప్పుడైతే ఈ బుధవారం లేచి బిల్లు అడిగినారు, ఫీజు అడిగినారు,
అప్పటి నుంచి పోయిన మళ్ళీ అంతే.
ఎగ్జామ్ రాసింది. నా బిడ్డను ఫీజు రాసేటప్పటికి పిలిచి ఫోటో తీసి అడిగినారు.
ఆ గౌష అనే మేడం అని చెప్పి.
ఫోటో తీసింది.
మళ్ళీమా?
అంతే. మళ్ళీ ఫీజు అడగమన్నారు. నేను నేరుగా వీళ్ళకు వాళ్ళకి ఎందుకు అడుక్కోవడం, చైర్మన్ మేడం చెప్పినాను. చైర్మన్ మేడంకి అడిగినాను, అయిపోయింది. ఇంకేముందిలే, మా కొంప మునిగిపోయింది, మా కడుపు కాలుతుంది. ఎవరికి చెప్పుకొని నా బిడ్డను తెచ్చిస్తారు. నా బిడ్డను తెచ్చిస్తే వాళ్ళే నాకు దేవతలు, దేవుళ్ళు.
మార్నింగ్ వాళ్ళ కాలేజ్ అబ్బాయితో మాట్లాడినాం సార్. మాట్లాడితే అబ్బాయి ఏం చెప్పాడంటే, బుధవారం మార్నింగ్ వచ్చింది అంటే కాలేజీకి, మధ్యాహ్నం నుంచి రాలేదు. మళ్ళీ వేరే ఒకసారి వండుకొని, మా మీరేం బాధపడొద్దు, మీకు రాకపోయినా పర్వాలేదు, మీరు ఫ్రెష్ అవ్వద్దండి, చదువుకోండి అని చెప్పినారంట సార్.
మధ్యాహ్నం పిలిపించి అడిగారు.
చెప్పి సరే అని చెప్పి ఊరికే ఉంది ఎప్పుడు ఉన్నిందంట. మళ్ళీ లోపలికి పిలిచాను, ఎవరో ముస్లిమ్స్ ఆమె గౌసా ఎవరు ఆమె ఉందంట.
గౌసే మేడం పిలిపించి పాపము.
కార్లో వచ్చి కార్లో పోతాము.
ఆమె లోపలికి పోయింది. వాళ్ళు ఏమన్నారో ఏమో అంటే మాకైతే తెలీదు, ఏడ్చుకుంటా బయటకు వచ్చింది అని చెప్తారు.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. బుద్ధుని విగ్రహాలను ధ్వంసం చేసిన వారిని అరెస్ట్ చేయడం మానే ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన వ్యక్తం చేస్తున్న తమపైనే దాడులు చేయడం ఏంటని భారతీయ జనతా పార్టీ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు పిటిఎం శివప్రసాద్ ఆరోపించారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పోలీసుల తీరుపై పిటిఎం శివప్రసాద్ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా పిటిఎం శివప్రసాద్ మాట్లాడుతూ బుద్ధుని కొండపై బుద్ధుని విగ్రహాలను ధ్వంసం చేస్తున్న వారిని అరెస్ట్ చేసి న్యాయం చేయాలని దీక్ష చేస్తుంటే వన్ టౌన్ పోలీసులు తమను పోలీస్ స్టేషన్ కు పిలిపించి కేసులు నమోదు చేసి దాడి చేయడం జరిగిందన్నారు. ఈ దాడిలో తన కాలికి గాయమైందని చెప్పారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఈ జిల్లాలో తన సొంత చట్టాన్ని అమలు చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి ఎస్పీపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో చలో madanapalle కార్యక్రమానికి పిలుపునిస్తామని పేర్కొన్నారు.
నాన్న.
మానవతామూర్తి తథాగతుడు గౌతమ బుద్ధుని శిరస్సును ఛేదించి ఆ మూర్తి యొక్క విగ్రహం తలా మొండెం వేరు చేసి చాలా అమానుషంగా ప్రవర్తించినటువంటి ఉన్మాద చర్యను ఖండిస్తూ మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. 2 రోజుల పాటు నిరసన దీక్ష. వెనుక ఉన్నటువంటి నిందితులు ఎవరు, ఆ ఉన్మాద చర్యలకు పాల్పడింది ఎవరు, అది తేల్చమని చెప్పి మేము పోలీసులను ప్రాధేయపడతా ఉంటే దుర్మార్గంగా ఆ దీక్షను భగ్నం చేయడానికి పోలీసులు నిన్న మధ్యాహ్నం నుంచి అక్కడ చుట్టుముట్టి మొత్తం చాలా దురుసుగా ప్రవర్తించి దీక్ష భగ్నం చేయడానికి ప్రయత్నం చేశారు. నిన్న సాయంత్రం మీ స్టేట్మెంట్ ఇస్తూ రండి, బుద్ధునికొండలో ఏం జరిగిందనే దాని మీద అది రికార్డ్ చేసుకొని కేసులో మేము ఇంక్లూడ్ చేసుకుంటాము అని చెప్పి నాకు ఫోన్ చేసి వన్ టౌన్ ఎస్ఐ రమ్మని చెప్పడం జరిగింది. వన్ టౌన్ ఎస్ఐ రూమ్లో కూర్చోబెట్టి సుమారు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిర్బంధించడం జరిగింది. నేను హార్ట్ పేషెంట్ని సార్, నేను స్టంట్ వేసుకున్నాను, నేను టాబ్లెట్లు వేసుకోవాలా, ఇంటికి వెళ్ళి భోంచేయాలా అని చెప్తే కూడా కనీసం కనికరం చూపకుండా ఆడే కూర్చోబెట్టుకున్నారు. వెళ్ళిపోదురు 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 అని. నేను యూరిన్ పోయలే సార్, నా కడుపు ఇదైపోయింది అంటే నేను బయటికి రావడానికి ప్రయత్నం చేస్తే ఆయన నన్ను లోపలికి తోసినాడు. ఆ తోసినప్పుడు నేను పోయి ఐరన్ చైర్కి నా మోకాలు తగిలి నా మోకాలకి గాయమైంది. చూడండి, స్వెల్లింగ్ అంతా కూడా వచ్చింది. ఎక్స్రేలు తీసినారు, ఇంకా రిపోర్ట్ రావాలా. సో ఈ విధంగా చాలా దురుసుగా దుర్మార్గంగా పోలీస్ స్టేషన్లో ప్రవర్తించినారు. ఆ తర్వాత మా మీదనే కేసు పెట్టి న్యూసెన్స్ కేసు మమ్మల్ని అరెస్ట్ చేసినట్లు చెప్పినారు. సరే, అరెస్ట్ చేసింటే స్టేషన్లో ఎందుకు పెట్టుకుంటారు, మమ్మల్ని రిమాండ్కి పంపించేయండి అంటే మళ్ళీ కొంతసేపు తర్వాత లేదు మీరు 41 నోటీస్ తీసుకోండి అని అన్నారు. సరే, అసలు కేసు ఎందుకు పెట్టారు, 41 నోటీస్ ఎందుకు తీసుకోవాలా అని మేము మాట్లాడుతుంటే అంతలోపల విషయం ఎమ్మెల్యే గారికి తెలిసి గౌరవ madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది. వారు వచ్చి మమ్మల్ని సుమారు 11 గంటల పైన సమయంలో వారు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రోడ్లో మమ్మల్ని వదిలేసి ఎమ్మెల్యే గారు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ పోలీసులు వచ్చి మీరు లేదు, మీరు సంతకాలు పెట్టాలా, లేదంటే లోపలికి రావాలా అన్నారు. సరే పదండి సార్ అంటే మళ్ళీ సరే మార్నింగ్ మాట్లాడదామన్నారు. మళ్ళీ వదిలేసినారు. మేము ఇంట్లోకి వెళ్ళిపోయినాం. మేము వెళ్ళిపోయిన తర్వాత రాత్రి 1 గంటకు మళ్ళీ మా మీద ఇంకో కేసు పెట్టారు. ఆ అన్నమయ్య జిల్లా ఎస్పీ యొక్క అప్రజాస్వామిక చర్యల మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ చేసి ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో అందరినీ సమీకరించి మానవ హక్కుల సంఘానికి కూడా మేము ఫిర్యాదు చేస్తాం.
ఆరోగ్యకరమైన జీవితానికి క్రీడలు ఎంతో అవసరమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానంలో జహ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జహ క్రికెట్ లీగ్ సీజన్ 1ను ఎమ్మెల్యే ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మానసిక శారీరక ఎదుగుదలకు క్రీడలు ఉపయోగకరంగా ఉంటాయని, ప్రతి ఒక్కరూ దైనందిన జీవితంలో క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని సూచించారు.
తీసుకెళ్లే విధంగా ఈ టోర్నమెంట్ ఉంటుందని, యువత చెడు మార్గాల్లో వెళ్లకుండా ఈ గంజాయి ఉంది.
ఈరోజు మా మదన్న అందరికీ, మా పార్టీ వాళ్లకు, ఇంకా మిగతా దాదాపు 21 టీములకంతా పిలిపించి ఇక క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నారు. చాలా సంతోషకరం, చాలా మంచి మంచి వాతావరణంలో క్రికెట్ జరుగుతున్నది. వాస్తవం ఇది క్రికెట్ అనేది ఒక ఉల్లాసమైన గేమ్. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇండియన్ ఇది నేషనల్ గేమ్ కాకపోతే కూడా ఇప్పుడు ఇండియన్స్ దీన్ని మనం అందరం కలిసి దీనికి అడాప్ట్ చేసుకున్నాము. దీనికి ఒక మంచి గేమ్గా, మన గేమ్గా ఆడుతున్నాము. నిరంతరం దీనిపైన చాలా పెద్ద టైం కూడా స్పెండ్ చేస్తున్నాము. సో నేను welcome చేస్తున్నా మదన్నకి ఇంత మంచి టోర్నమెంట్ జరిపిన దానికి. అందరికీ మా నాయకులు అందరూ వచ్చారు. ఇదే కాకుండా బయట నుంచి వచ్చిన టీం కూడా నేను welcome చేస్తున్నాను.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు చేపట్టిన రిలే నిరాహార దీక్షలను తాత్కాలికంగా విరమించారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మెబాట పట్టిన విషయం తెలిసిందే. కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందన్నారు. ఈ సమ్మెను ఈ నెల 15వ తేదీ వరకు తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగిందని, మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించని పక్షంలో తిరిగి సమ్మెబాట పడతామని చెప్పారు.
కర్పూర నీరాజనం దర్శయామి. సర్వే జనా సుఖినో భవంతు.
madanapalle మున్సిపాలిటీ యందు ఇంజనీర్ శాఖలో పనిచేసేటటువంటి మేము గత 31 రోజులుగా, అంటే ఒక నెల రోజులుగా మా కార్మికుల సమస్యలు ప్రభుత్వానికి తెలాలనే ఉద్దేశంతో మన ఆఫీస్ ముందర నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా 2 రోజులు సమ్మె కూడా చేయడం జరిగింది. దీని కారణంగా ప్రభుత్వం స్పందించి మా కోరికలను తీర్చుటలో ప్రభుత్వం ముందుంటుందని తెలియజేసి మాకు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి 15 రోజుల లోపల వీళ్ళకు సంబంధించిన సమస్యలని పరిష్కారం చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా అధికారులైనటువంటి కమిషనర్ మేడం గారికి, అదేవిధంగా ఏఈలు డిఈలు అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా మన madanapalle శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా అన్నగారు కూడా స్పందించి మా పక్షాన నిలబడి మాకు మద్దతు తెలిపినందుకు వారికి, అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే madanapalle పట్టణ పుర ప్రజలకు అయ్యా మీకు ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకంటే 2 రోజులు వాట్సాప్లో నిలిపినా కానీ మా మీద దయతో మీకు జీతాలు పెరగాలనే ఉద్దేశంతో, మాకు జీతాలు పెరగాలనే ఉద్దేశంతో వాళ్ళు 2 రోజులు భరించి ఎటువంటి సమస్య రాకుండా madanapalle ని చూసినందుకు madanapalle పట్టణ పుర ప్రజలకు మా కార్మికులు అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే జీవో రూపంలో రిలీజ్ చేయాలని, లేని పక్షంలో మళ్ళా కూడా మమ్మల్ని సమ్మెకు ఆహ్వానించకుండా ఈ ప్రభుత్వం చూస్తుందనే ఉద్దేశంతో ఆశిస్తున్నాను. ఇప్పటి నుంచి ఈ సమ్మె విరమించి తాత్కాలికంగా విధులకు హాజరవుతున్నాము. ఏమంటే ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటూ విధులకు హాజరవుతున్నాము. వెంటనే ఈ ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్. గత వైసీపీ ప్రభుత్వంలో ఆగిన గ్రామీణ అభివృద్ధిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరిగి చేపట్టడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle రూరల్ మండలం సిటిఎం పంచాయతీ నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే. జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధుల పట్ల అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలి. పశు సంవర్ధక శాఖ జిల్లా అధికారి డాక్టర్ గుణశేఖర్ పిల్లై ప్రపంచ జునోసిస్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం కుక్కలకు ఉచిత టీకాలు వేయడం జరుగుతుందన్న గుణశేఖర్ పిల్లై. ఇదృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.